Incoming voice call from Jan Arden.
రైతులందరికీ నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఈరోజు వలిగొండ మండలం Duppalli గ్రామం స్టేట్ రైస్ మిల్లో వాటర్ సమస్య వచ్చింది. సర్వే చేయడం కోసం మమ్మల్ని ఇన్వైట్ చేశారు. సర్వే చేసిన area as per geological condition ప్రకారం మొత్తం హార్డ్ రాక్ గ్రనైట్ ఉంటుంది. గ్రనైట్ హిల్ కింది భాగం, ఇక్కడ డైక్ స్ట్రక్చర్ కూడా ఇంక్లూడ్ అయి ఉన్నది. సో అందువల్ల ఏరియాలో వాటర్ సోర్స్ అంతగా ఉండకపోవచ్చు. యావరేజ్ వాటర్ సోర్స్ ఉంటుంది, అది తక్కువ లోతులో ఉంటుంది. ఇప్పటికీ చాలా 40-50 బోర్లు వేశారు, అయినా సఫిషియెంట్ వాటర్ రాలేదు. కానీ ఇక్కడ నేను మా టీం వాళ్ళు ఇక్కడ చేస్తున్నారు కదా, ఇక్కడ ఈ గుట్ట మొదటి భాగం అంటే గుట్ట పాదం దగ్గర స్ట్రక్చరల్ డిస్టర్బెన్స్ ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. అందువల్ల అలాంటి ప్రాంతాల్లో జాయింట్స్, ఫ్రాక్చర్స్ డెవలప్ అవ్వడానికి స్కోప్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి గ్రనైట్ ఏరియాలో ఫ్రాక్చర్స్ ఉంటేనే వాటర్ సోర్స్ అనేది వస్తుంది. కాబట్టి ఈ ఏరియా ఎక్కువ నేను మొదటగా చూస్ చేసుకోవడం జరిగింది. అవుట్ క్రాప్స్ ఎక్కడైతే పగులు ఉన్నట్టు కనపడతాయి, లేకపోతే joints, different different types of joints ఉంటాయి. ఏమైనా స్ట్రక్చరల్ డిస్టర్బెన్స్ ఏమైనా ఉన్నాయా, స్ట్రక్చరల్ కంట్రోల్స్ ఉన్నాయా. స్ట్రక్చరల్ కంట్రోల్ అంటే ఇప్పుడు ఈ గుండ్రా అవుపడుతుంది కదా, ఇది డైకే అంటాము, డైక్ రాయి అంటాము, దీన్నే బ్లాక్ గ్రనైట్ అని కూడా అంటాము. సో ఇలాంటి దగ్గర వాటర్ సోర్స్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మన జియో స్కానర్ సహాయంతో చేస్తే భూమి లోపల సబ్ సర్ఫేస్ డెప్త్లో ఏమైనా డిస్టర్బెన్స్ ఉందా, ఉంటే వాటర్ సోర్స్ ఉందా లేదా అనే అంశాలని సర్వే చేసి చెప్పొచ్చు. For more videos please subscribe my channel. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకుంటే డిస్లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. For more videos please subscribe my channel. This is me Suman. మరి ఇది డైక్ ఇంట్రూషన్స్ వచ్చేసినాయి ఇక్కడ. దీని పక్క పొంటే ఇది గ్రనైట్ అవుట్ క్రాప్ ఉంది. మరి ఇలా పగులు ఏర్పడే చూడండి. ఇలాంటి పగుళ్ళు ఏర్పడ్డాయి అంటే ఈ స్ట్రక్చర్ ఉందంటే ఏదో ఆపింది వాటర్ సోర్స్ని అని ఇక్కడ ప్రయత్నం చెక్ చేయాలి. చెక్ చేస్తే మనకు వాటర్ సోర్స్ ఉండే అవకాశం, ఫ్రాక్చర్ దొరికే అవకాశం ఉంటుంది.